యేసయ్య మాత్రం కనికరము కలిగిన దేవుడు. హల్లెలూయా. ఆయన ఎలాంటి వాడు? కనికరము కలిగిన దేవుడు. కనికరము కలిగిన ఆయనకి ఓటేస్తారా, నాశనకర్తకు ఓటేస్తారా మీరు? మెజారిటీ ఎవరికి ఉండిద్ది? వాడికి ఎందుకు వేస్తామండి ఓటు? వాడేమన్నా మనల్ని ఏమన్నా సుఖంగా బ్రతకనిస్తున్నాడా? బాధలు పెడుతున్నాడు వాడు. క్షణం మాత్రం తీరిక లేకుండా, సమాధానం లేకుండా, ఐక్యత లేకుండా, స్నేహం లేకుండా, ఆ ఆత్మీయ బంధం లేకుండా, రక్త సంబంధం లేకుండా, రక్త సంబంధాన్ని తెంపేస్తున్నాడు, బాధలు సృష్టిస్తున్నాడు, అవమానాలు కోతలుగా వస్తున్నాయి. ఇవన్నీ కలగజేస్తున్న వాడి వైపు నేను ఎందుకుంటానండి? దీర్ఘశాంతుడిగా ఉండి బాధలోను శ్రమలోను కడ వరకు తుది వరకు నాతో ఉంటానని చెప్పిన కనికరము కలిగిన దేవునికే నేను ముందస్తూ ఉంటాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.